అనుకుంటారు కానీ వారి మనకు తెలియదు కానీ మనవి మాత్రం అందరి వాటికి కావు మన ప్రత్యేకంగా చిన్న చిన్న బిల్డింగ్లు కట్టినా ఒకే దేవుడు ఒకే పద్ధతి అవి మనకి ఆలయాన్ని ఒక దైవం దైవానికి ఒక ఒక ప్రత్యేక శక్తి ఆశయ శీతాకరం విశేషం వ్యాపిస్తున్నది అయితే వాళ్ళు భగవంతుడు ఒక్కడ వాళ్ళు ఎలా ఉన్నారు భగవంతుడు ఎంతలో ఉన్నారు కదా అంటే అది అజ్ఞానం మనకి భగవంతుడు ఒక్కడే కానీ ఆ భగవంతుడు మనం అనుగ్రహించడానికి అనేక రూపాలు ధరించాడు ఒక్కొక్క రూపాన్ని ఒక్కొక్క ప్రత్యేకత ఒక్కొక్క దాని ఒక్కొక్క క్షేత్రం ఒక్కొక్క క్షేత్రంలో దైవం ఒక్కొక్క నరసింహ క్షేత్రాలు కొన్ని రామక్షేత్రాలు కొన్ని నారాయణ క్షేత్రాలు కొన్ని వెంకటేశ్వర ఇలా ఎన్నెన్నో అలాగే శైవ క్షేత్రాలు శాక్త క్షేత్రాలు గణేశ క్షేత్రాలు సూర్య క్షేత్రాలు చాలా ఉన్నాయి మన దేశంలో మరి ఒకరి వైశిష్టం క్షేత్రాలు అనుకుంటే కొన్ని రామ కొన్ని విష్ణు కొన్ని క్షేత్రాలు కూడా రకరకాల భేదాలు రకరకాల పేరుతో జ్యోతి చాలా ఉన్నాయి ఏదైనా సనాతన ధర్మంలో ఆలయం అనేది ప్రధాన బాధ్యత వహిస్తున్నాయి ஆலய பிரதான அப்படி மனித கட்டி அக்கீதி குவால் ஆலயம் அக்கேட் அக்கே கண்டிப்பா பைக எந்த அக்காவரணும் அதே தேவையான అలాంటి చోటుకు వచ్చి మసలిన మనలో ఉన్నటువంటి కర్మశాల తగ్గిపోయి అనేక రకాలైనటువంటి ప్రారంభాలు కూడా పరిష్కారం చేయగలిగి విశ్వాసం లేకపోయినా చరిత్ర ప్రభావం చూపిస్తుంది విశ్వాసం ఉంటే తొందరగా చూపిస్తుంది పూర్ణంగా చూపిస్తుంది శీఘ్రంగా పూర్ణంగా కావాలి విశ్వాసం కలవాలి విశ్వాసం కలిగిపోతే డౌట్ పడి అడుగు వేసిన చాలిపోతుంది అంతే కదా అభివృిస్తేనే అభివృద్ధి తాగుతుంది విశ్వాసంతో నమస్కరిస్తేనే భగవాను మనం పూజించేటప్పుడు ఒక విగ్రహం పూజిస్తాం చాలా మంది అంటారు అది గర్థించవలసిన విషయం విషయం భగవంతుడు విగ్రహంగా పూజించగలిగిన భాగ్యం కలిగిన జాతి జాతి అది ఒక భగవంతుడి విగ్రహం విగ్రహం అంటే ఒక రాజిలోను ఒక కాదు ఏదో ఒక ఆకృతిని మనం కల్పన చేసి ఆరాధిస్తాం కల్పన ఎవరి ఇష్టానుసారం చేయలేదు పెట్టుకోండి ఎవరు భావ భారతగాని దేవుడి యొక్క విగ్రహాన్ని మన ఇష్టానుసారంగా కల్పన చేస్తున్నావా శాస్త్రం చెప్పిన ప్రకారం కల్పన చేస్తున్నాం అందుకే మన ఆలయాల వెనక ఒక ఉంది ఎప్పటికైనా ఆలయం అని కానీ గర్భగుడి ఒక అంతరాలయం ఒక ముఖమండపం ఒక రాజగోపురం విమానములు గోపురములు వాటి మీద కలిసే శిల్పములు ఏ విధులు ఏ ఉండాలి ఇవన్నీ కలిగిన శాస్త్రం ఉంది ఆ శాస్త్రం పేరు ఆరవ శాస్త్రం అని చెప్తాను అది వివిధ ఆలయాలు వివిధ ఆగమ శాస్త్రాలు ప్రమాణాలు ఉంటాయి అలాంటి ఆగమ శాస్త్ర ప్రమాణాలు ఒక ఆలయం నిర్మిస్తారు దీన్ని బట్టి ఎక్కువ ఫండ్స్ ఉంటే పెద్ద ప్రాధాన్యమంత్రి కట్టడం తక్కువ ఫండ్స్ ఉంటే తక్కువ కట్టి తర్వాత వత వ్యాప్తి చేయడం అనేటువంటి సంస్కృతి కాదు ఇది తెలుసుకోవాలి ఆలయం అనగానే ఇది పద్ధతి ఈ పద్ధతిలో ఒక్కొక్క చోట కొన్ని దేవతలను ప్రశ్న చేస్తారు ప్రధాన దేవు ఒకరిని పెట్టినప్పటికీ కూడా పరివార దేవులు ఉంటాయి ధ్వజస్తంభం దగ్గర దేవతలు ఉంటారు గోపురా ఆశ్రయించిన కొంత దేవతలు ఉంటారు ఆ మాట ఆలయంలో దేవుడు అనుకుంటా మనం కానీ ఆలయమే దేవుడు అని తెలుసుకోవాలి దూరం నుంచి ఆలయాన్ని చూసి నమస్కరించిన భగవంతుడు నమస్కరించారంటే ఎందుకంటే మన హృదయంలో పరమాత్మ ఉన్నా మన శరీరం అంతా పరమాత్మ కలిగిందా అంటారు కదా అలాగే గర్భగుడిలో భగవానుడున్న గుడి అంతా భగవంతుడి అని తెలుసుకోవాలి గుడి భగవంతుడి శరీరం అయితే అది ధ్వజస్తంభాన్ని దేవతలు పతాకాలను ఆశ్రయించుకునే దేవతలు ఉంటారు అందుకే ఏదో దూరం నుంచి పొలంలో చేసుకునే వాడిన ఒక్కసారి ఆది శిఖరాలను చూసి నమస్కరించుకుంటే చాలు అది శిఖరు కనబడేటట్టుగా ఆలయాలు నిర్మాణం చేసేవారు ఎవరు ఎక్కడ ఉన్నా అందులో ఆలయాలు రాలేకపోయినప్పటికీ కూడా దూరం నుండి చూసారు అని అలాగే గోపురం చుట్టూ ఉన్న దేవతలు గణస్థం చుట్టూ దేవతలు అవి ప్రతిష్ట చేసేటప్పుడు ఆ మంత్రాల మీద శ్రద్ధ పెడితే రకం ఉంటుంది అయితే మనకి మహిమని శ్రద్ధ పెడతాం కానీ మంత్రం శ్రద్ధ పెడతారు అక్కడ శ్రద్ధ పెడితే ఎంతమంది దేవతలు అక్కడ ఉంటారు ఎలా ప్రతిష్ట చేస్తారు అని కూడా మరి విగ్రహాన్ని పరిశిష్ట చేయడం కూడా సామాన్యమైన అంశం కాదండి దీనికంటూ దీక్ష తీసి తీసుకుంటారు ఒక్కొక్క చోట వాళ్ళ అనుకూలత బట్టి ఐదు వందల దీక్షలు దీక్షలు తీసుకుని విగ్రహాన్ని చెబుతారు ఏ దేవతను పరిశిష్ట చేయదలుచుకున్నారో ఆ దేవతలు ఆకు శాస్త్రం కనిపిస్తుంది అంటే దేవతకి యంత్రం మంత్రం విగ్రహం మూడు రూపాలు ఉంటాయి ఒక దేవత అనగానే యంత్రం ఉంటుంది మంత్రం ఉంటుంది రామా అని అనగానే మనకు భగవంతుంది కృష్ణ అంటే మరొక భగవంతుడు తీసుకొని ఇస్తుంది అంటే మరొక భగవానుడు ఇలాగ ఒక దేవత నామం అనగానే ఊరు తీసుకునిస్తుందా ఆ దేవత ఎలాగే నామం మంత్రం కూడా అని ఉంటుంది మంత్రము భగవంతుడి యొక్క శబ్ద రూపము శబ్ద రూపం సౌండ్ ఫార్మ్ ఆఫ్ గాడ్ భగవంతుడు ఆ శబ్ద రూపంలో కేంద్రీకరి ఉంటాడు మీరు పొటెన్సీ అంటారు మంత్రం ఒక పొటెన్సీ తెలుసుకోండి సాధారణంగా హోమియోపతి వేసుకున్నప్పుడు చోటాలు అన్ని తెల్లబడదు షాపు వాడి మీ పంతులు ఇవ్వాలి అన్ని తల పెడలే కదా అని ఏ బిడ పడితే వేసేసుకుంటే పడుగు బ్రహ్మ దాని తగ్గరే వేసుకోవాలి చూడటానికి అన్ని బిడలే కనబడ్డప్పటికి మందు ఎక్కడ ఉంది చెప్పండి మీరు ఇలా దుర్బిడి పెడి చూసిన మందు కనబడ్డు మందు వేసిన వాడు తెలుసు అంటే ఒక పంచదార బిళ్ళలోకి మందు ఎలా పెడుతుందో ఒక నిద్రంలో దగ్గర శక్తి పెడుతుంది ఆ బిళ్ళలోకి మందుని పంపించేటట్టు చేసేది ఏదో విగ్రహంలోకి శక్తిని పంపించేదని మంత్రం అంటారు ఏ దేవతని పరిశీలి చేసుకున్నారో శక్తి దడుచుకున్నారో ఆ దేవత మంత్రాన్ని ముందు జపం చేస్తారు రుచులు దీక్ష విధించి దానికి నియత సంఖ్య ఉంటుంది ఇది లక్షలు చేయాలో ఏదో చేస్తారు దా మంత్రిని కూడా కలుషంలో అవాహన చేసే దేవతని ఆ దేవత పంపించిన పరివార దేవతని అందరినీ కూడా మండపంలో అవాహన చేసి ఆ చుట్టూ ఉన్నటువంటి మండపాలలో కూడా పూజ జరిపి ఆ మంత్రం దేవతలందరూ అందరూ ఆవాహన చేసే నిత్యం అర్చనలు జరిపి అక్కడ అర్చించిన ముక్తిని మంత్రంతో స్థానం కలిపి చేస్తారు అంటే మంత్రాన్ని ఇంకా ఎంత శక్తివంతం చేస్తున్నారు చూడండి ఎందుకంటే భగవంతుడికి శరీరం లేదు కానీ శరీరం ధరిస్తాడు ఇందు అని చెప్తారు ఒక విషయం భగవంతుడి రూపం లేదు అంటారు అని అంటారు ఆ మాట మేము అంటే భగవంతుడి రూపాలు ఉన్నాయి అది కూడా మేము అంటారు భగవంతుడు ఒకటి ఆ మాట మేము ఎప్పుడు విధంలో భగవంతుడు అనేక రకాలు ఉంటాడు అది కూడా చెప్తాం అది హిందూ ధర్మానికి దేవుడు గురించి ప్రపంచంలో ఎవరు చెప్పక్కర్లేదు ప్రపంచానికి దైవం అంటే అన్ని రకాలుగా చెప్పగలిగిన శక్తి హిందూ ధర్మంలో ఉన్నది ఇది అధికారు భగవంతుడు మన తమ్ముడుతున్నాడా నమస్కరిస్తూ అనుగ్రహిస్తున్నాడు అంటే మనం అనుగుణ రూపాకుండా సర్వవ్యాపకమైన చిక్తిగా వ్యాపించినాడు అలాగే అనేక మంగళ విగ్రహములు కూడా ధరించి అనుగ్రహించాలని అలాగా మన అగ్నిహోత్రంలో చేయడం వల్ల అగ్నిముఖాలు అన్నారు కనుక ఆ అగ్ని ద్వారా మంత్రించిన మామూలు చేత సంస్కరింపబడిన అగ్ని ఎందు ఆ దేవత శక్తి ఆవరింపబడి ఉంటుంది దాని ఎందు ఈ మంత్రం ప్రవేశించగానే అందులో ఇచ్చిన ఆహుతుల చేత దైవశక్తి జాగృతం అవుతుంది ఆ జాగృతమైన దైవశక్తి మళ్ళీ నిక్షిప్తం చేసి ఆ రక్షని ఆ కలస జలాన్ని ఆ విగ్రహంలో చివరికి అవేశింపజేసిన తర్వాత ఈ మంత్రశక్తి అంతా అయితే ఉత్సవాలు చేస్తున్నాం ప్రతి సమయంలో ఈ మంత్రానికి ఆ విగ్రహానికి మధ్యలో బాగుంటుంది యంత్రం అంటే భగవంతుడి మొదటి రూపం శబ్దం అయితే రెండు రూప యంత్రం అవుతుంది ఒక్కొక్క దేవత ఒక్కొక్క యంత్రం ఉంటుంది యంత్రం అంటే మీకు తెలుసు శక్తిమంత్రేదా యంత్రం అంటారు కనుకనే శక్తివంతమైన శబ్ద మంత్రం అవుతుంది శక్తివంతమైన యంత్రం అందరికి ఒకటి కాదు ఒక్కొక్క యంత్రం రామ యంత్రం లేదు కృష్ణ యంత్రం పంచాక్షర యంత్రం లేదు దక్షిణామూర్తి యంత్రం హరిద్రీవ యంత్రం లేదు ఇలా పరమాత్మ ఆ దేవత శక్తికి రూపాన్ని అనుగుణంగా యంత్రం ఉంటుంది ఈ మంత్రశక్తి యంత్రంలో నిక్షిప్తం చేస్తారు అలా నిక్షిప్తం చేసిన దానిపై సంస్కరింపబడిన విగ్రహాన్ని పెడతారు సంస్కరింపబడిన అంటే ఒక రాయి విగ్రహమై విగ్రహం దేవుడు ఎవరు దాన్ని అది ఎంత ప్రాసెస్ ఉంటుందో తెలుసుకోండి అన్ని సలహా ధర్మంలో అది దాన్ని తీసుకొని దాన్ని పెట్టేస్తే నమ్మకం చాలు కానీ ఇంత పద్ధతి చేసి పెట్టడం వల్ల నమ్మకంతో పని లేకుండా శక్తి ఉంది ఆ విధంగా అక్కడ శక్తి ప్రతిష్ట చేస్తారు ఆ ప్రతిష్ట చేసిన తర్వాత ఆలయంలో నియమాలు పెడతారు ఆ నియమాలను గౌరవించాలి ఆ గర్భగుడిలో ప్రవేశించడానికి కొన్ని దీక్ష కొన్ని సంస్కారాలు ఉన్నవాళ్ళే ప్రవేశిస్తారు అదే కొందరు గర్భగుడి ప్రవేశం అటువంటి వారికి ఉంటుంది అందరాలయ ప్రవేశం కొందరికి ముఖమండపంలో కొందరికి ఎక్కడున్నప్పటికీ కూడా అనుగ్రహం మాత్రమే భక్తుల వాడికి ఎక్కడికైనా లభిస్తుంది కానీ అక్కడ ప్రతిష్ట చేసే శక్తిని కాపాడ కాపాడక నియమ వాళ్ళు ఉంటారు చాలా కాలం క్రితం పల్లెటూరు ప్రవచనం చేస్తుంటే కొందరు ప్రశ్న వేశారు కాబట్టి వాళ్ళ మతాల ఎక్కువ నియమా అందుకే చాలా మతాలు మారిపోతున్నాయండి ఇతర మతాలు లేవు వాళ్ళ గర్భగుడి వెళ్ళచ్చు అసలు వాళ్ళ గర్భగుడి లేదు అనుకరిస్తూ వాళ్ళు కూడా ప్రతిష్ట అంటున్నారు కానీ వాళ్ళ ప్రతిష్ట కల్పే ఆటలు మాత్రం వస్తున్నాయి ఇలా అంతా ఏంటంటే పులిని చూసి ఏదో ఆట పెట్టుకోవాలి ఇక్కడ ఈ అనుసరించే శబ్దాలు కానీ శక్తిని తీసుకోలేదు ఎందుకంటే దేవుడు అనే శబ్దం కానీ దేవుడు కాన్సెప్ట్ గాని ఈశ్వరాన్ని శక్తి గాని పుట్టింది వేదంలోనే ఉన్నది వేద సంస్కృతి ఆకర్షించడం కోసం వాళ్ళ ఆలయాలు ఇవన్నీ పెట్టేసిన మాత్రం ఆలయాలు కాదు అక్కడ శక్తి లేదు అయితే వాళ్ళకు విశ్వాసం ఉంది కనుక విశ్వాసానికి ఒక శక్తి ఉంది కనుక ఆ శక్తి నమస్కారం చేస్తారు విశ్వాసం పదివేలు దైవశక్తి క్షేత్రాల్లో కనబడుతుంది ఎంతవరకు వాళ్ళు చెప్పిన దాని యొక్క బాధ్యతలో ఆలయంలో నియమాలు ఎక్కువ ఉన్నాయంటే ఒక విషయం చెప్పాల్సి వచ్చింది శక్తి ఎక్కడ ఉంటే అక్కడ నియమాలు ఉంటాయ్ మీకు నియమాలు లేవంటే శక్తి లేదని అర్థమైనా చెప్పాలి ఎందుకంటే ఒక రాజకీయలో ఉన్నప్పుడే ఎవరికే వాళ్ళు గుర్తుకోకూడదు అని చెప్తాను ఆ ఎలక్ట్రికల్ నాలెడ్జ్ వాడు మొదటి వాళ్ళు మాత్రమే దాన్ని హ్యాండిల్ చేయకూడదు ఇంట్లో కరెంటు పోతే మళ్ళీ కరెక్ట్ మనకే కావాలి ట్రాన్స్ఫార్మర్ పట్టు రిపేర్ చేసే శక్తి మనకి దానికంటూ దానిలో పడతాను అంటే వెలుగు మనకు కావాల్సిన ట్రాన్స్ఫార్మర్ పట్టు మాత్రం ఇంజనీర్ అలాగే ఆ దేవాలయంలో సంస్కరిపడ వ్యక్తులు గర్భ గుడిలో తాత నాలుగు చూసుకుంటే ఆ శక్తి అందరి కోసం పనిచేస్తుంది అందరి కోసం దేవుడు చెప్పి మన అందరిని తీసుకోవడానికి అదే కానీ அதுல உடா எலக்ட்ரிசிட்டி அதுல எனர்ஜி ஒன்று சொல்ல நீட்டை எனர்ஜி దైవానుగ్రహం మాత్రం అందరికీ కావాలి గర్భవుడిగా నియమాలు నియమాలు ఎక్కడ ఉంటాయో శక్తి అక్కడ ఉంటుంది శక్తి ఎక్కడ ఉంటుందో నియమాలు ఎక్కడ ఉంటాయి అటువంటి శక్తి ఉంది దానికి అనేక రకాల ప్రమాణాలు తమిళనాడులో గ్రామాన్ని ఉండేది అప్పుడు పాశ్చాత్య జరుగుతుంది వాళ్ళ విశ్వాసం అప్పుడు ఒక బ్రిటిష్ అధికార వాడు ధర్మంతో హార్వెస్ట్ వాళ్ళు పేరు குர குறிக்கம் ஆன எ அக்கா ஆய்னா இக்கடி எவரு வானால் வெள்ள அப்படி கட்டு எடுத்து வீட்ல பிரயா குரன் தோருக்கு குரன் கதை அப்படி திங்க அண்டம் பெட்டுக்கொள்ள அப்படி பக்து ఇలా ఉదాహరణలు ఎప్పుడో మొదలు పెడితే కూడా ఆలయానికి చెప్పారంటే ఒక ఉదాహరణ కాదు ఇలాగా ఆలయానికి శక్తి ఉంటుంది ఆ శక్తిలో ఇంత ప్రభావం మనం కనబడుతుంది అందుకే ఇంత శక్తితో చేస్తారు కనుక అక్కడికి వెళ్ళి ఒక నమస్కారం చేయగానే మన హృదయంలో ఉన్న భావం ఆ భగవత్ శక్తితో అనుసంధానమై అనుగ్రహించబడుతుంది మన భక్తి వంటి எந்த பாதிச்சாலும் அந்த வேலை படித்து அது